అన్నా, మీరు వెనక జరుగురే, మేడం కనిపిస్తలేదు.
పూజ్యులు పెద్దలు గౌరవనీయులు మన బాన్సువాడ అభివృద్ధి ప్రదాత.
సలహాదారులు సీనన్న గారికి మరియు ఐదో ఇండస్ట్రీస్ చైర్మన్ కాసుల బాలరాజ్ అన్న గారికి మరియు మున్సిపల్ చైర్పర్సన్ గంగ.
ఇది వీడ్కోలు సభ. రేపు కాక ఎల్లుండి బాన్సువాడ మున్సిపాలిటీ యొక్క గడువు ముగుస్తా ఉంది. కలిసి సమిష్టిగా పనిచేసేటువంటి సంస్కృతి బాన్సువాడ పట్టణానికి ఉంది. ఏమాత్రం కాంట్రవర్సీ లేకుండా, విమర్శలు తావివ్వకుండా, ఏదో తప్పు జరిగితే ఫలానా తప్పు జరిగిందని ఏ విధంగా పరిష్కారం చేసుకోవాలని ప్రయత్నం చేశాం తప్పితే ఒకరినొకరు నిందించుకోలేదు. నువ్వు అట్ట చేసినావు, నువ్వు ఇట్ట చేసినావు అని ఆలోచనతో ఎక్కడ కూడా పని చేయలేదు. తప్పు జరిగితే దాన్ని సవరించుకోవడానికి నువ్వేం చేయాలి, నేనేం చేయాలి, ఆ ప్రయత్నం చేసిన తప్పితే దీన్ని నువ్వే బాధ్యులు, నువ్వే చేయాలి, నువ్వు చేయలేదని చెప్పేసి, నువ్వెంత నేనెంత అని చెప్పేసి విమర్శించుకునేటువంటి స్థాయిలో పోలేదు. బంగారం ఇప్పటికంటే ఇంకా బంగారంగా తయారు చేసే అవకాశం ఉంటుంది. దానివల్ల ఏమైందంటే ఆరోగ్య పరిరక్షణ జరుగుతుంది, అంటువ్యాధులు రావు మన జోలికి. మరి అక్కడ వేరే దేశాలు ఉన్న వాడికి మనకు డిఫరెన్స్ ఏంది? మన యొక్క పరిసరాలు బాగాలేకపోవటం వల్ల, త్రాగే నీళ్ళలో కలుషితం ఉండటం వల్ల, తినే దాంట్లో కలుషితం ఉండటం వల్ల రోగాలు వస్తున్నాయి. నేను మొన్న సింగపూర్ పోయాను. బాన్సువాడలో ఉన్నటువంటి పరిస్థితి, సింగపూర్లో ఉన్నటువంటి పరిస్థితిని ఒకసారి బేరీజు వేసుకున్నాం. వేరే మున్సిపాలిటీలో మన మున్సిపాలిటీ చూసుకుంటే వేరే మున్సిపాలిటీ కంటే మన మున్సిపాలిటీ 100% నయంగా ఉంది. అన్నింటిలో కూడా మంచినీటి సరఫరాలు కానీ, పారిశుద్ధ్యంలో కానీ, విద్యుత్ దీపాల అలంకరణలో కానీ, ఇతర మున్సిపాలిటీ పేరు చెప్పదలుచుకోలేదు కానీ ఇతర మున్సిపాలిటీ పోల్చుకుంటే మన మున్సిపాలిటీ చాలా 100% బాగా ఉంది. ఇంకా చేసుకోవాలి. రేపు రాబోయే కమిటీ వస్తుంది, మళ్ళీ కొత్త చైర్మన్ గారు వస్తారు, కొత్త కౌన్సిలర్ వస్తారు, మీరే రావచ్చు, కొత్త వాళ్ళు రావచ్చు, ఎవరైనా రావచ్చు. ప్రజాస్వామ్యంలో అందరికీ అవకాశం ఉంది. రిజర్వేషన్లో మార్పు.